హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న స్కూల్ పిల్లలు అలాగే ఇంటర్ చదువుతున్న స్టూడెంట్స్కి అయితే ఆధార్ కార్డు గురించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే, ఆధార్ కార్డు ఎవరైతే అప్డేట్ చేసుకోలేదో వారు అప్డేట్ చేసుకోండి అనేసి అయితే డిసెంబర్ నెలలో 16వ తారీఖు నుంచి, అంటే ఈ రోజు నుంచి 24వ తారీఖు వరకు స్కూల్స్ లోనే ఆధార్ క్యాంపులు అనేది నిర్వహించడం జరుగుతుంది అనేసి అయితే గవర్నమెంట్ ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఆధార్ క్యాంపులు వచ్చేసరికి 16వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపుల్లో ఏమేమి చేస్తారు అంటే, 5 నుంచి 17 సంవత్సరాలు ఉన్న వారికి ఫింగర్ ప్రింట్స్ అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది. 5 నుంచి అంటే అప్పుడే పుట్టిన పిల్లలకి ఆధార్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే వారి ఏలిముద్రలు అవి పడవు కాబట్టి తల్లి లేదా తండ్రి ఫింగర్ ప్రింట్స్ తో అప్పుడే పుట్టిన పిల్లలకి ఆధార్ కార్డు అనేది జారీ చేస్తారు. అయితే 5 సంవత్సరాలు నిండిన తర్వాత వారికి ఫింగర్ ప్రింట్స్ అనేవి తీసుకొని వారికి కొత్త ఆధార్ అనేది, అంటే ఆధార్ నెంబర్ అదే ఉంటుంది, కొత్త ఆధార్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా ఇవి ఆధార్ అప్డేట్ చేసుకునే వారు కూడా మొత్తంగా కలిపి 15,46,495 మంది అయితే 5 నుంచి 17 సంవత్సరాల మధ్య ఉన్న స్టూడెంట్స్ ఉన్నారు అనేసి అయితే గవర్నమెంట్ ఒక నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. ఎంతమంది అంటే 15,46,495 మంది ఈ ఆధార్ క్యాంపుల ద్వారా ఆధార్ అప్డేట్ అయితే చేసుకోండి, మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ అయితే చేసుకోండి అనేసి అయితే గవర్నమెంటే చెప్పడం జరిగింది. దీని ప్రకారం ఈ 5 నుంచి 17 సంవత్సరాలు ఉన్నవారు స్కూల్స్ లో చదువుతారు కాబట్టి ప్రత్యేకంగా స్కూల్స్ లోనే ఈ ఆధార్ క్యాంపులు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ 5 నుంచి 17 సంవత్సరాలు ఉన్నవారు ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి ఏం కావాలి అంటే, వాళ్ళు చదువుతున్న స్కూల్స్ లో వారు స్కూల్ వారు టీసీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క టీసీ ద్వారా మీ ఆధార్ అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఇకపోతే 17 సంవత్సరాలు అంటే 18 నుంచి పైబడిన వారు ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి వారికి ఏమేమి అవసరం వస్తాయంటే, వారు ఒకవేళ అప్డేట్ చేసుకోవాలంటే వారు ప్రూఫ్ గా ఏమేమి తీసుకోవాలంటే వారి యొక్క ఓటర్ ఐడి కానీ, పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డు కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ, బ్యాంక్ పాస్బుక్, రేషన్ కార్డు, వీటిలో ఏవైనా కానీ తీసుకొని మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఏది 18 సంవత్సరాలు పైబడిన వారు. బిలో 17 ఇయర్స్ వారికి అయితే వారి యొక్క స్కూల్ టీసీతోనే ఆధార్ అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. అసలు ఈ ఆధార్ అప్డేట్ అనేది ఎందుకు చేసుకోవాలి అంటే, అప్పుడే పుట్టిన పిల్లలకి ఆధార్ కార్డు అనేది జారీ చేస్తారు. ఎట్లా? వారి యొక్క తల్లి లేదా తండ్రి యొక్క ఆ బయోమెట్రిక్ తో అప్పుడే పుట్టిన పిల్లలకి కొత్త ఆధార్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అప్పుడే పుట్టిన పిల్లల యొక్క వేలి ముద్రలు అనేవి తీసుకోరు, పడవు కాబట్టి తల్లి లేదా తండ్రి యొక్క ఆధార్ కార్డుతో ఆధార్ కార్డు అయితే పుట్టిన పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. 5 సంవత్సరాల తర్వాత ఆ యొక్క పిల్లవాడికి ఐరిస్, ఫింగర్ ప్రింట్స్, అలాగే ఫోటో అనేది ఫేస్ రికగ్నిషన్ ద్వారా ఈ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసి, అంటే నెంబర్ అయితే అదే ఉంటుంది, అప్డేట్ అయితే చేసి కొత్త ఆధార్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఈ ఆధార్ అప్డేట్ అనేది చేసుకోకపోతే ఏమవుతుందంటే రేషన్ కార్డు ద్వారా వచ్చే బెనిఫిట్స్ అనేవి ఆగిపోతాయి. అలాగే ఆధార్ కార్డు డియాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ కి సంబంధించిన అమౌంట్ అనేది పడటం అనేది కష్టం అవుతుంది. అలాగే తల్లికి వందనం అమౌంట్ అనేది కూడా పడవు. మెయిన్ గా ఆధార్ కార్డు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయనేది మనందరికీ తెలిసిందే. కాబట్టి అప్డేట్ ఎవరైతే చేసుకోలేదో వారు ఈ యొక్క ఆధార్ క్యాంపులు అనేది అవకాశం అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క ఆధార్ అప్డేట్ అనేది చేసుకుంటారనేసి చెప్పడం జరిగింది. ఈ ఆధార్ వల్ల ఏమేమి అప్డేట్ చేస్తారంటే 10 చిన్నపిల్లవాడి యొక్క 10 వేళ్ళు ఫింగర్ ప్రింట్స్ అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది. అలాగే ఐరిస్ అనేది ఐరిస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఫేస్ రికగ్నిషన్ చేయడం జరుగుతుంది. వీటికి ఏమేమి కావాలి అంటే ఆధార్ కార్డు అప్డేట్కి వెళ్ళేటప్పుడు ఏమేమి కావాలంటే ఆధార్ కార్డు, అప్డేట్కి కావాల్సిన అప్లికేషన్ ఫారం. ఈ అప్లికేషన్ ఫామ్ కావాల్సిన వాళ్ళు మన డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలా ఉంటుంది అనేది మన పక్కన డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఈ ప్రకారమే ఆధార్ కార్డు అనేది అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. ఇకపోతే మనం ఇప్పుడు అప్డేట్ చేయాల్సింది పిల్లలే కాబట్టి పిల్లలు ఉంటే సరిపోతుంది, తల్లిదండ్రులు అవసరం లేదు. ఎవరైనా ఒక్కరు ఉంటే సరిపోతుంది. కాబట్టి పిల్లలు అయితే కంపల్సరీ కావాలి, తల్లిదండ్రులు అవసరం లేదు. ఇకపోతే ఈ ఆధార్ క్యాంప్ ఎక్కడ జరిగితే స్కూల్స్ లో జరుగుతుంది, లేదా ఆధార్ క్యాంప్ జరిగే ప్లేసులకైనా అక్కడైనా మీరు ఇదే ప్రకారం అయితే మీరు చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఫామ్, అలాగే అంతకు ముందున్న ఆధార్ కార్డు ఇవన్నీ తీసుకొని గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారికి ఇస్తే వారు అనేది ఈ యొక్క అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. వీటికి సంబంధించి ఎటువంటి ఛార్జ్ అయితే ఏమి ఉండదు. కాబట్టి ఇది ఫ్రీ ఆఫ్ కాస్టే. కాబట్టి ఆధార్ క్యాంపు అనేది గవర్నమెంట్ నిర్వహిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆధార్ అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఫింగర్ ప్రింట్స్, ఐరిస్ ఇవన్నీ తీసుకున్న తర్వాత ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత అక్నాలెడ్జ్మెంట్ అనేది వారైతే ఇవ్వడం జరుగుతుంది. ఆ అక్నాలెడ్జ్మెంట్ తీసుకొని తర్వాత ఈ యొక్క ఆధార్ కార్డు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఈ ఆధార్ కార్డు స్టేటస్ అనేది చెక్ చేసుకుంటే అప్లై చేసిన 10 డేస్ లోపే మీకు ఆధార్ కార్డు అనేది రావడం జరుగుతుంది నెట్ లో. అంటే UIDAI government website ఉంది కాబట్టి అందులో అయితే తీసుకోవచ్చు. ఈ 10 డేస్ తర్వాత ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకో, ఆ తర్వాత 1 మంత్ తర్వాత పోస్ట్ లోనే ఇంటికి రావడం అయితే జరుగుతుంది. లేదు పోస్ట్ లో కూడా రాలేదు అంటే పీవీసీ కార్డు అంటే 50 రూపీస్ అనేది ఛార్జ్ తీసుకొని పీవీసీ కార్డు అంటే మన ATM size card రూపంలోనే ఉంటుంది. ఆ కార్డు అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆర్డర్ పెట్టుకుంటే ఆ కార్డు కూడా పీవీసీ కార్డు, అది వానకు కానీ ఎండకు కానీ తడవదు, బాగుంటుంది. కాబట్టి ఈ కార్డు పోస్ట్ లోనే ఇంటికైతే రావడం జరుగుతుంది. కాబట్టి 16 నుంచి 24వ తారీఖు వరకు స్కూల్స్ లో ఆధార్ క్యాంపులు అనేది నిర్వహిస్తున్నారు. ఎవరైతే అప్డేట్ చేసుకోవాలో వారందరికీ ఇది ఒక మంచి అవకాశమే. కాబట్టి అప్డేట్ చేసుకున్న పిల్లలకి, అప్డేట్ చేసుకున్న తర్వాత మేము మా పిల్లలు అప్డేట్ చేసుకున్నాం అనేసి అయితే మీ గ్రామ వార్డు సచివాలయంలో అయితే ఒకసారి ఇంటిమేషన్ అయితే చేయాల్సి ఉంది. ఇప్పటికే ఎవరైతే పిల్లలు ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేసుకోవాలో వారి యొక్క తల్లిదండ్రులకి గ్రామ వార్డు సచివాలయం నుంచి ఫోన్లు అయితే చేసి మీ యొక్క పిల్లోడి ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయించండి, చేసిన తర్వాత ఒకసారి ఇంటిమేషన్ చేయండి అనేసి అయితే గ్రామ వార్డు సచివాలయం నుంచి ఇంటిమేషన్ అయితే పేరెంట్స్ కి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకున్నారనేసి అయితే తెలియజేస్తున్నాం. ఓకే అండి, thank you.